ఒంగోలు కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా తమ న్యాయమైన కోరికలను తీర్చడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటూ అంగన్వాడీలు కలెక్టరేట్లో ముట్టడికి పిలుపునిచ్చారు.
ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ వద్ద జిల్లా నలుమూలల నుంచి చేరుకున్న అంగన్వాడీలు కలెక్టరేట్ ముట్టడికి ప్రయత్నించారు. అయితే కలెక్టరేట్ ముట్టడిని అడ్డుకునేందుకు భారీగా అక్కడికి చేరుకున్న పోలీసులు అంగన్వాడీలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో అంగన్వాడీలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో అంగన్వాడీ మహిళలకు స్వల్ప గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కలెక్టరేట్ వద్దకు చేరుకుని పోలీసుల తీరును తప్పుపట్టారు. అంగన్వాడీలు తమ న్యాయమైన కోరికల పరిష్కారం కోసం చేస్తున్న ధర్నాకు టీడీపీ మద్దతు ఉంటుందని ప్రకటించిన జనార్దన్ వారి పట్ల పోలీసులు అనుసరిస్తున్న తీరును తప్పుపట్టారు. అంగన్వాడీల న్యాయమైన కోరికలను చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి రానున్న టీడీపీ ప్రభుత్వంలో పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
అన్నా కూడా కనీసం ఇంతమంది వచ్చుంటే కనీసం మన కలెక్టర్ గారో లేకపోతే ఎవరో ఒకరు వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పి మేము దానిపైన మాట్లాడతామని చెప్పేదానికి కూడా లేకుండా వీళ్ళ రోడ్ల మీద ఈ విధంగా చేయటం అనేది అది మంచిది కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. పోలీసు వాళ్ళకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అనవసరమైన పరిస్థితులు తీసుకొచ్చుకోవద్దు. ఆ అమ్మాయికి కన్ను చూడండి ఎలా ఉందో, అవసరమా అది? ఆమె కన్ను పోతే అంత అవసరం లేదు. లా అండ్ ఆర్డర్లో మీరు పోలీసు వాళ్ళు కూడా కొంచెం అతిశయాలు తగ్గించేసి వాళ్ళు చేస్తున్నది పరిస్థితులు ఎట్లా అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు పోలీసులు కూడా మీకు అందరు కూడా రిజర్వ్ ఫండ్స్ కూడా తీసారు, మీ కూడా దాంట్లో బాధ్యులు కూడా మీరు కూడా ఉన్నారు, అవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీకు రావాలని బెనిఫిట్స్ కూడా తీశారు. ఒక్కొక్క కానిస్టేబుల్ కానీ ఒక్కొక్క ఎస్ఐలు కానీ ఈరోజు ఎంతెంత పోయిందో మీకే తెలుసు అదంతా కూడా. కాబట్టి అందరు ప్రభుత్వ ఉద్యోగాలంతా కూడా ఈ రకంగా రోడ్ల మీద ఉండేటప్పుడు మీరు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మిగతా వాళ్ళని గౌరవించే విధంగా ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నామమ్మా, తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ రేపు వస్తుంది, మేము మాత్రం మీకు అండగా ఉంటాం. పూర్తిగా మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది. మీరు అడిగిన ఏదైతే అడిగారో 26,000 జీతం మనం పెంచాలని చెప్పేసి అడిగారు. అదేవిధంగా చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలకు ఉద్యోగం కావాలని చెప్పి ఒకటి అడిగారు. అదేవిధంగా ఇంకా అదే సుప్రీంకోర్టు ఆల్రెడీ ఆర్డర్ ఇస్తే సుప్రీంకోర్టు అతను ఫ్యాక్షనిస్ట్ కాబట్టి కోర్టు ఆర్డర్లు కూడా పట్టించుకోడు, అలాంటివి కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తాం. ఇదివరకు ఎట్లా ఉంది, ఇప్పుడు 4 సంవత్సరాలు 9 నెలలు ఎలా ఉందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి కొంచెం సమన్వయంతో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, అనవసరమైన ఇవన్నీ తెచ్చుకోకాకండి. తప్పకుండా మన ప్రభుత్వంలో మాత్రం మీకు అన్ని విధాలుగా న్యాయం చేసే వరకు మేము కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నేను చెప్పేదేనండి, ఆ ఉండే పరిస్థితులు మీకు తెలుసు.